అమ్మ, ఈ రోజున సభ్యత్వం ఉండటం వల్ల మీ చెల్లెలు గారు అలాగే మరిది గారు అంటే అనుకోని యాక్సిడెంట్ చనిపోవడం వల్ల ఏంటి ఏం జరిగింది?
అంటే దా మా మరిది గారి పేరు దాసరి రాధాకృష్ణ అండి. చెల్లి పేరు అరుణ. ఇద్దరు టీడీపీలో సభ్యత్వం తీసుకొని యాక్టివ్‌గా ఉండేవాళ్ళు. అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. ఇద్దరికి ఒకేసారి అయ్యి ఇద్దరు ఒకేసారి చనిపోయారండి. పిల్లలిద్దరికి ఏమీ లేకుండా అట్లా అయిపోయింది. అప్పుడు టీడీపీ వాళ్ళు సభ్యత్వం ఉందని చెప్పి కోవిడ్ టైంలో ఇది. అయినా వాళ్ళు ఫోన్ చేసి ఇంటికొచ్చి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొనెళ్ళి పిల్లలిద్దరికీ మనీ ఇచ్చేసారండి సభ్యత్వం ఉందని చెప్పి. ఇద్దరు ఒకేసారి కోల్పోవటం వల్ల ఆ పిల్లలకి వచ్చింది దేనికైనా వాళ్ళకి ఈ ఫ్యూచర్‌లో అవసరము.
అవును, ఒక ధైర్యంగా ఉండటం.
ధైర్యంగా ఉంటది కదండీ. మేమైతే వాళ్ళ చుట్టూ కూడా తిరగలేదు. వాళ్ళే ఇంటికొచ్చారు.
అవును
పలానా వాళ్ళు చనిపోయారంటండి, మీకు సభ్యత్వం ఉందని చెప్పి వా కోవిడ్ టైంలో కూడా వాళ్ళే వచ్చి వాళ్ళే అంతా ఫాలోఅప్ చేసి వాళ్ళే చేశారు.
అవును
అంత బాధలో ఉండి మనం ఇట్లా వెళ్తే ఈ డబ్బులు వస్తాయి, అట్లా వెళ్తే ఆ డబ్బులు వస్తాయి, తిరిగి తిరిగి ఇచ్చేయాలని ఆ థాట్ రాదు, ఎవరికైనా రాదు, ఎంత ఇది వాళ్ళకైనా.
అవును అవును
బట్ వాళ్ళే ఊరు వాళ్ళ ద్వారా ఇట్లా కనుక్కొని ఆఫీస్ నుంచే కాల్ చేసి, ఇలా మేము టీడీపీ ఆఫీస్ నుంచి అండి, పలానా వాళ్ళు ఇలా జరిగిందంట కదా, వాళ్ళకి సభ్యత్వం ఉందండి, మా తరపున పిల్లలకి మేము ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళే వచ్చి అకౌంట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళి, కాకపోతే ఒకసారి వచ్చి చెక్ చేసుకున్నారు పిల్లల్ని, వాళ్ళని, వీళ్ళకు వీళ్ళ వాళ్ళ కాదా అని చూసుకొని రాసుకొని వెళ్ళి వాళ్ళే బ్యాంక్లో వేసేసారు.
అవును అవును అదే డెత్ సర్టిఫికేట్ అవన్నీ చూసుకొని కొత్తగా సభ్యత్వం తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
తీసుకోవాలండి. ఎందుకంటే నవ్వే డేస్లో మనం ఏ ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియట్లేదు.
అవును
అది హెల్త్ పరంగా అవ్వచ్చు, లేకపోతే జర్నీ పరంగా అవ్వచ్చు. ఇప్పుడు మా తమ్ముడు మా మరుదున్నాడండి, అందరికీ తెలుసు, ఇంత బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు.
అవును
ఈవెన్ చనిపోయిన రోజు కూడా హెల్మెట్ ఉంది. కానీ మన చేతుల్లో లేనిది మనం బ్రతికించలేము.
అవును
అలా జరుగుతుంది అది ఎవరు అనుకోరు. మరి ఇద్దరు ఒకేసారి ఇదే పేరు, పిల్లలకి ఏమొచ్చినా ఇదే కదా, కావాలని కాదు కానీ ముందు చూపు కోసం ఆలోచించే వాళ్ళైతే ఎవరైనా తీసుకుంటారు.
అవును. సో ప్రతి ఒక్కరు.
వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలనేది నా అడ్వైజ్.